అందరికీ నమస్కారం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఒక అద్భుతమైన నిర్ణయాన్ని తీసుకుంది. అదేంటంటే CAA చట్టాన్ని అమల్లోకి తీసుకొస్తూ గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. దీని గురించి మనం మాట్లాడుకునే ముందు ఇప్పటిదాకా బ్రహ్మాస్త్ర యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ స్నేహితులకు కూడా ఈ ఛానల్ని షేర్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ 1955లో తీసుకొచ్చిన పౌరసత్వ చట్టం ఏదైతే ఉందో దానికి అమెండ్మెంట్ అంటే సవరణ చేస్తూ ఒక చట్టాన్ని భారత ప్రభుత్వం, మోడీ గారి నాయకత్వంలోని భారతీయ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇది ఇప్పటికే ఇప్పుడు 2019 డిసెంబర్ 31 నాడే మన చట్టసభల్లో అంటే పార్లమెంట్లో ఆమోదం పొందేసింది. దాని మీద ఈరోజు అమల్లోకి తీసుకొస్తూ ఏదైతే పార్లమెంటులో ఓకే అయిపోయిన చట్టం ఏదైతే ఉందో దాన్ని అమల్లోకి తీసుకొస్తూ ఈరోజు గెజిట్ నోటిఫికేషన్ని కేంద్ర ప్రభుత్వం జారీ చేయడం జరిగింది. అసలు మరి 2019లోనే ఎప్పుడోనే చట్టం అయిపోయిన దాన్ని ఇప్పుడు దాకా ఎందుకని అమల్లోకి తీసుకురాలేదు? మొదటి ప్రశ్న. రెండోది, అసలు ఈ CAA ఎందుకు, ఏంటి, ఎందుకు ఈ CAA చట్టం ఏదైతే ఉందో ఇది పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ ఈ దేశాల నుంచి మత సంబంధమైన దాడులకు గురయ్యి అక్కడ బ్రతకలేక కాందిశీకులుగా, శరణార్థులుగా భారతదేశానికి వచ్చిన హిందువులు, క్రిస్టియన్సు, బౌద్ధులు, పార్సీలు, జైన్లు, సిక్కులు ఈ ఆరుగురికి కూడా, ఈ ఆరు వర్గాల వారికి కూడా భారతదేశ పౌరసత్వాన్ని ఇవ్వడానికి ఉద్దేశించిన చట్ట సవరణ. అంటే 1955లో చేసిన చట్టానికి సవరణగా వీరందరికీ కూడా ఈ మూడు దేశాల నుంచి వచ్చిన ఈ ఏవైతే ఆరు వర్గాల వాళ్ళు ఉన్నారో వీళ్ళందరికీ కూడా పౌరసత్వాన్ని ఇవ్వడానికి ఉద్దేశించిన చట్టం. అయితే మరి ఇది ఇన్నాళ్ళు ఎందుకని అమల్లోకి రాలేదు అంటే ఇది అసలు ముస్లింలకి వ్యతిరేకమైన చట్టం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ, అలాగే కొంతమంది ముస్లింలు, అలాగే ఈశాన్య రాష్ట్రాల్లో కొన్ని ఏవైతే రోహింగ్యా శక్తులు ఉన్నాయో బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా అప్పట్లో 2019లో ఈ చట్టం అమల్లోకి తీసుకొద్దామని ప్రయత్నం చేసినప్పుడు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. సో ప్రస్తుతానికి ఆ ఆందోళన అప్పుడు కంట్రోల్ చేయడం కోసం, దేశంలో శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పడం కోసం అని చెప్పి అప్పట్లో కేంద్ర ప్రభుత్వం దీన్ని ఇమ్మీడియట్గా మేము అమలు చేయట్లేదు అని చెప్పి చట్టం పార్లమెంటులో ఓకే అయిపోయినా కూడా దాన్ని అమల్లోకి తీసుకురాకుండా ఆపిపెట్టింది. ఆ తర్వాత అనేక రాష్ట్రాలు, అంటే భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఈ CAA చట్టాన్ని అమల్లోకి తీసుకొస్తూ వచ్చారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా దీన్ని అమలు చేయడానికి అని చెప్పి గెజిట్ నోటిఫికేషన్ని విడుదల చేయడం జరిగింది. అప్పుడు ఎవరైతే ఏ ఏ శక్తులైతే చట్టానికి అడ్డుపడ్డారో ఇప్పుడు కూడా వాళ్ళందరూ మళ్ళీ గొంతెత్తుతున్నారు, ఇది చాలా దుర్మార్గం, దీన్ని ఇప్పుడు తీసుకురావడం, అమల్లోకి తీసుకురావడం చాలా దుర్మార్గం అని. అయితే దీని వెనకాల కేంద్ర ప్రభుత్వం ఉద్దేశం ఏంటంటే, సరే ఎటుతిరిగి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ప్రభుత్వం మళ్ళీ వస్తుంది మూడోసారి కూడా అని అందరూ అనుకుంటున్నారు. బట్ ఇన్ కేస్ ఒకవేళ ఈ ప్రభుత్వం రాకపోతే ఆ చట్టసభల్లో ఓకే అయిపోయి, పార్లమెంట్లో ఓకే అయిపోయిన CAA చట్టాన్ని కూడా రాబోయే ప్రభుత్వం, ఒకవేళ వేరే ప్రభుత్వం వస్తే కనుక దాన్ని అమల్లో పెట్టకుండా దాన్ని స్టాల్ చేసేసి దాన్ని అలా హోల్డ్లో పెట్టేసి చెత్తబుట్టలో పడేసే పరిస్థితి వచ్చినా రావచ్చు. అందుకోసమనే ముందు జాగ్రత్తగా ఈ ఎన్నికల ముందు ఈ చట్టాన్ని అమల్లోకి తీసుకొస్తూ గెజిట్ నోటిఫికేషన్ని కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ చట్టాన్ని భారతీయులు ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని సమర్థించాలి. కానీ కొన్ని ఛానల్స్, తెలుగు ఛానల్స్, అలాగే నేషనల్ ఛానల్స్, లేదంటే వివిధ వర్గాల ఛానల్స్, వివిధ రాష్ట్రాల్లో ఛానల్స్ కూడా దీన్ని ఈ చట్టం అమల్లోకి తెస్తూ గెజిట్ నోటిఫికేషన్ తీసుకొచ్చి చెప్తున్న సందర్భంలో ముస్లిమేతర వ్యక్తులకి పౌరసత్వాన్ని ఇవ్వడానికి అని చెప్పి దాని గురించి మాట్లాడుతున్నాయి. ఇది చాలా దుర్మార్గం. అసలు ఈ ఛానల్స్ అన్నిటి మీద కూడా కేసు పెట్టాలి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక చట్టాన్ని దాన్ని వక్రీకరించి మీడియాలో చూపించడం అనేది ఏదైతే ఉందో అది కూడా లిఖితపూర్వకంగా యాంకర్లు చెప్పేస్తున్నారు, కింద స్క్రోలింగ్లు ఇచ్చేస్తున్నారు, ముస్లిమేతర అని రాస్తున్నారు. కానీ వాస్తవం ఏంటంటే అసలు ఈ చట్టంలో ఎక్కడా కూడా ముస్లిం అనే పదమే లేదు.
మరి ఛానల్స్ కొంతమంది మైనారిటీ అనుకూల, మైనారిటీ అంటే ముస్లిం మైనారిటీలకు అనుకూలమైన, ఎందుకంటే క్రిస్టియన్స్ కూడా దీంట్లో అవకాశం ఉంది. వేరే దేశాల ఆ మూడు దేశాల నుంచి వచ్చిన క్రిస్టియన్స్ కూడా దీంట్లో మనం పౌరసత్వం ఇస్తాం. కానీ ముస్లిం మైనారిటీల యొక్క అప్పీజ్మెంట్ పాలసీ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి విశ్లేషకులు, అలాంటి పార్టీలు, అలాంటి ఛానల్స్ కూడా ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నాయి. దీన్ని ఖచ్చితంగా ఈ ఛానల్స్ అన్నిటి మీద కూడా కేసులు పెట్టాలి. ముస్లిమేతర అని ఎవరైతే రాశారో, ఏ ఛానల్లో రాశారో వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టాలి. అసలు ఈ చట్టంలో ముస్లిం అనే పదమే లేదు. అయితే కొందరు ఏమంటారంటే ఆ దేశాల నుంచి వచ్చిన ముస్లిమ్స్కి కూడా అవకాశం ఇవ్వాలి, పౌరసత్వం ఇవ్వాలి అంటారు. అసలు ఏమని అర్థం ఉందా? అసలు ఆ దేశాల్లో వివక్షతకు గురయ్యి మైనారిటీలుగా ఉండిపోయి అక్కడ చాలా దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటూ, మతపరమైన దాడులు ఎదుర్కొంటూ, ఇది గుర్తుపెట్టుకోవాలి, మతపరమైన దాడులు, ముస్లిం కంట్రీస్లో మతపరమైన దాడులు, ముస్లిం కంట్రీస్, మరి ఇక్కడ ముస్లింలకు కూడా అక్కడి నుంచి వచ్చిన ముస్లింలు కూడా ఇవ్వాలంటున్నారు. ముస్లిం కంట్రీలో ముస్లిం మీద మతపరమైన దాడులు ఎలా జరుగుతాయండి? మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదా. ఆ మాత్రం కామన్ సెన్స్ కూడా లేకుండా అక్కడి నుంచి వచ్చిన ముస్లింలు కూడా ఇవ్వాలి, ఇక్కడ ఈ దేశంలో, భారతదేశంలో పౌరసత్వం ఇవ్వాలి అని మాట్లాడుతున్నారు వీళ్ళంతా. అంటే మినిమం కామన్ సెన్స్ లేకుండా మాట్లాడుతున్నారు. రెండోది వీళ్ళు మాట్లాడేది ఏంటంటే ఆ మూడు దేశాల నుంచి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఎందుకు శ్రీలంక నుంచి వచ్చిన హిందువులకి ఎందుకు ఇవ్వరు అంటున్నారు. అసలు ఈ దేశానికి ఒక సార్వభౌమత్వం ఉందని తెలుసా తెలీదా ఈ మాట్లాడే సన్నాసులకి? I'm stretching సన్నాసులు. కారణం ఏంటంటే అసలు సార్వభౌమత్వం అంటేనే తన దేశంలో ఏ విధమైన చట్టాలు తీసుకురావాలి, ఎవరిని ఉంచుకోవాలి, ఎవరిని బయటికి పంపించాలి, ఎవరిని ఏ విధంగా చూసుకోవాలి, ఇవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా మన దేశాన్ని ఏ విధంగా చూపించాలి, ఇవన్నీ వేరే దేశాల యొక్క ఎవరు కూడా మన దేశంలో వేలు పెట్టకుండా ఎట్లా చూసుకోవాలి, ఇదంతా చూసుకోవడమే సార్వభౌమత్వం. ఆ సార్వభౌమత్వం అంటే నా దేశంలో ఎవరు ఉండాలి, ఎవరు ఉండకూడదు నిర్ణయించుకోవడానికి ప్రభుత్వం కాకుండా వీళ్ళంతా ఎవరు నిర్ణయించడానికి? నువ్వు వాళ్ళని ఎందుకు తీసుకురాలేదు, వీళ్ళని ఎందుకు తీసుకురాలేదు, వీళ్ళకే ఎందుకు ఇస్తున్నావు? వాళ్ళు ఈ ప్రభుత్వం వీళ్ళకి ఇస్తుంది, నెక్స్ట్ ఇంకో ప్రభుత్వం వస్తే ఇస్తారేమో. అసలు కానీ తమిళనాడుకి సంబంధించిన వాళ్ళని మాట్లాడుతున్నారు, తమిళులు అని మాట్లాడుతున్నారు. తమిళులు అంటాం కరెక్ట్ కాదు, ఎందుకంటే శ్రీలంకలో వాళ్ళు ఎక్కడ దాడులకు గురవుతున్నారు అంటే కేవలం ఆ ఎల్టీటీకి సంబంధించిన వాళ్ళు అక్కడ కొంత దాడులకు గురయ్యారనేది వాస్తవం. బట్ ఏంటంటే ఆ ఎల్టీటీ సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేసిందన్న విషయాన్ని వీళ్ళందరూ కూడా కావాలని మరుగుపరిచే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఎల్టీటీ అనే సంస్థ భారతదేశ ప్రధానమంత్రిని పొట్టన పెట్టుకుంది అన్న విషయాన్ని మరుగుపరిచే ప్రయత్నం చేస్తున్నారు. అందువల్ల పిడుక్కి బియ్యానికి ఒకటే మంత్రం పెడదాం, దీన్ని ఏదో రకంగా తప్పుదారి పెట్టిద్దాం అని చెప్పి మీరు అక్కడ శ్రీలంక నుంచి వచ్చిన హిందువులకి ఎందుకు ఎవరు అంటున్నారు. శ్రీలంక నుంచి వచ్చిన హిందువులకి ఇవ్వాలా, ఇంగ్లాండ్ నుంచి వచ్చిన హిందువులకి ఇవ్వాలా, ఇంకో దేశానికి వచ్చిన హిందువులకి ఇవ్వాలా? అది మా సార్వభౌమత్వ హక్కు, ఈ ప్రభుత్వం యొక్క హక్కు. ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు నిర్ణయించుకునే హక్కు ప్రభుత్వానికి ఉంది. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం అది. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు నువ్వెవరు అసలు చెప్పడానికి? నువ్వు వాళ్ళని ఎందుకు ఇవ్వవు వీళ్ళని ఎందుకు ఇవ్వని చెప్పడానికి నువ్వెవడు? నీ ఇంట్లోకి ఎవరు రావాలో ఎవరు రాకూడదు నిర్ణయించుకునే హక్కు నీకు ఎలా ఉందో, భారతదేశంలోకి ఎవరు రావాలి ఎవరు రాకూడదని నిర్ణయించే హక్కు ఈ భారతదేశ ప్రభుత్వానికి ఉంది. నువ్వు నన్ను పిలవ పెట్టకుండా నేను నీ ఇంటికి వచ్చి నీ ఇంట్లో కూర్చుంటానంటే నువ్వు ఒప్పుకుంటావా? పొర బయటికి అంటావా అనవా? ఎవరు పడితే వాళ్ళు నీ ఇంట్లోకి వస్తే ఊరుకుంటావా? నువ్వు ఇంట్లోంచి బయటకు వస్తే ఇల్లు తాళం వేసుకుని మరీ వస్తే ఒకటికి రెండు తాళాలు వేసుకుని 2-3 సార్లు ఆ తాళం పడిందా లేదా చూసుకుని వస్తావే. ఏ మరి తాళం వేయకుండా వచ్చేయచ్చుగా, ఎవరు పడితే వాళ్ళు లోపలికి వెళ్ళచ్చు, ఎవరు పడితే వాళ్ళు బయటికి రావచ్చు అని అనుకోవచ్చు కదా, అంత విశాల హృదయం ఉంటే. కాబట్టి ఈ దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుకోవడం, ఈ దేశం ఎవరెవరు ఈ దేశంలో ఉంటే ఈ దేశం యొక్క సార్వభౌమత్వం కాపాడబడుతుందో, లేదంటే ఎవరెవరు ఈ దేశంలో ఉంటే ఈ దేశ సార్వభౌమత్వానికి ప్రమాదం వాటిల్లుతుందో, ఈ దేశం యొక్క సెక్యూరిటీకి ప్రమాదం వాటిల్లుతుందో నిర్ణయించుకునే హక్కు ఈ దేశ ప్రభుత్వానికి ఉంది. ఇప్పుడున్న ఈ దేశ ప్రభుత్వం 3 దేశాలకి సంబంధించి మతపరంగా వివక్షను ఎదుర్కొన్న వాళ్ళకి ఇద్దామని నిర్ణయించుకుంది. దానికి ఎందుకు మీరు అబ్జెక్షన్ పెట్టాలి? మీరు రాబోయే ప్రభుత్వాలు ఇంకా ఇంకా ఏమైనా చేస్తాయేమో చేయనివ్వండి. ఈ ప్రభుత్వానికి దురుద్దేశాలు ఎందుకు అంటకట్టాలి మీరు? కాబట్టి ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా మనం ఎండగట్టాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ఈ చట్టాన్ని తప్పుగా వక్రీకరించి మాట్లాడుతున్నారో, తప్పుగా ఎస్టాబ్లిష్ చేసి చూపించే ప్రయత్నం చేస్తున్నారో, ఇది ముస్లింలకి వ్యతిరేకమైన చట్టం అని ఏదైతే చూపించే ప్రయత్నం చేస్తున్నారో దీన్ని ప్రతి ఒక్క ప్రజాస్వామ్యవాది కూడా ఖచ్చితంగా ఖండించాలి. వాస్తవాలను ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయాలి. అందువల్ల ఇంకోటి, రోహింగ్యాలకి ఇక్కడ ఇవ్వాలి అని చెప్పి కూడా కొంతమంది కోరుతున్నారు. బంగ్లాదేశ్ నుంచి వచ్చిన రోహింగ్యాలకి, అసలు బంగ్లాదేశ్ నుంచి అసలు రోహింగ్యాల చరిత్ర తెలుసుకుంటే ఎవరు కూడా రోహింగ్యాలకి ఇవ్వడానికి ఇష్టపడరు. ఆ బంగ్లాదేశ్లో పుట్టి పెరిగిన రోహింగ్యాలే తర్వాత వేరే వేరే దేశాలకు వెళ్ళిపోతే ఆ వేరే వేరే దేశాలు కూడా వాళ్ళని భరించలేక బాబోయ్ వీళ్ళతోటి మా దేశానికి ప్రమాదకరం అని వాళ్ళు అక్కడి నుంచి కూడా అందరినీ బంగ్లాదేశ్ పంపించారు. మళ్ళీ అక్కడ ప్రభుత్వం కూడా వాళ్ళ దేశానికి సంబంధించిన వాళ్ళనే భరించలేక వాళ్ళని బయటికి పంపిస్తుంటే, వాళ్ళ దేశం మన దేశం మీద పడి మన దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తుంటే, హైదరాబాద్ లాంటి ఓల్డ్ సిటీస్లో వేలాది మంది చేరిపోయి, ఇంకా ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా చోట్ల వీళ్ళందరూ దేశవ్యాప్తంగా అన్ని చోట్ల చేరిపోయి ఈ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతుంటే అటువంటి వాళ్ళకి మీరు పౌరసత్వాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నారంటే అసలు మీరు ఎట్లాంటి వాళ్ళు? మీరు ఈ దేశానికి అనుకూలమైన వాళ్ళ, ఈ దేశానికి వ్యతిరేకమైన వాళ్ళ? ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశ్నించాల్సిన అంశం. రోహింగ్యాలకు ఎవరైతే పౌరసత్వం ఇవ్వాలని కోరుకుంటారో అట్లాంటి వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశ్నించాలి. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి ఈ 4 ఏళ్లలో కూడా ప్రభుత్వం ఏం ఖాళీగా లేదు. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేసింది. దానికి సంబంధించిన ఆన్లైన్లో ఒక వెబ్సైట్ లాగా తీసుకొచ్చింది, యాప్ లాగా తీసుకొచ్చింది. దాంట్లో ఇమ్మీడియట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ రోజు నుంచి ఎవరైతే అది కూడా 2014 డిసెంబర్ 31కి ముందు ఎవరైతే ఈ దేశానికి వచ్చారో వాళ్ళకి మాత్రమే ఈ చట్టం వర్తిస్తుంది. అంటే చూడండి, ఏదో మోడీ గారి ప్రభుత్వం మేము వచ్చిన తర్వాత వాళ్ళకి అని ఏం చెప్పుకోవట్లా, మేము వచ్చిన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ మాత్రమే ఇస్తాము, అంతకుముందు వాళ్ళకి ఇవ్వమని చెప్పట్లా. 2014 డిసెంబర్ 31 లోపు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ అవకాశం కల్పిస్తుంది. సరే, భవిష్యత్తులో ఇంకా అవసరమైతే మళ్ళీ తర్వాత వాళ్ళకి కల్పిస్తున్నాం, చూద్దాం. కానీ ప్రస్తుతానికి ఈ చట్టాన్ని తీసుకొచ్చింది 2014 డిసెంబర్ 31 లోపు ఈ దేశానికి కాందిశీకులుగా ఆ ముస్లిం దేశాల్లో మైనారిటీలుగా ఉండి అక్కడ మతపరమైన బాధలు పడలేక కాందిశీకులుగా శరణార్థులుగా భారతదేశానికి వచ్చిన నేను చెప్పిన 6 వర్గాలు ఏవైతే ఉన్నాయో, హిందూ, క్రిస్టియన్, సిక్కు, పార్సీ, అలాగే మిగతావి ఇంకా చెప్పినవి బౌద్ధ ఒకటి, సిక్కులు, వీళ్ళందరికీ కూడా పౌరసత్వాన్ని ఇచ్చే చట్టం. అంతేగాని ఎవరికి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఎవరికి పౌరసత్వాన్ని తీసేసే చట్టం కాదు, ముస్లింలకి పౌరసత్వాన్ని తీసేసే చట్టం కాదు. కొంతమంది ఇలా కూడా చెప్తున్నారు, అసలు ఇదంతా కూడా ఎందుకు చేస్తున్నారంటే ముస్లింలకు ఉన్న పౌరసత్వాన్ని తీసేయడానికి అని. అసలు ముస్లిం అనే పదమే లేదు, ముస్లింలకు వ్యతిరేకమైన మాటే లేదు. ఎవరికి కూడా, ముస్లింలు మాత్రమే కాదు, ఎవరికి సంబంధించిన పౌరసత్వాన్ని తీసేసే ఉద్దేశంతో తీసుకొచ్చిన చట్టం కాదు ఇది. పౌరసత్వాన్ని ఇవ్వడం కోసం తీసుకొచ్చిన చట్టం. పాజిటివ్గా తీసుకొచ్చిన చట్టాన్ని నెగిటివ్గా చూపించే ప్రయత్నం జరుగుతుంది. దీన్ని అందరూ ఖండించాలి. ఖచ్చితంగా ప్రజాస్వామ్యవాదులందరూ, ఈ దేశ సార్వభౌమత్వాన్ని కోరుకునే వాళ్ళందరూ, అలాగే ఏవైతే పక్కనున్న ముస్లిం దేశాల్లో బాధలు పడిన మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం వాళ్ళకి పౌరసత్వాన్ని కల్పించడం అనే ఈ CAA చట్టం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా అందరూ కూడా సమర్థించవలసిందే. ప్రతి భారతీయుడు సమర్థించాలి, ఈవెన్ ముస్లిమ్స్, ఈవెన్ భారతదేశంలో ఉన్న ముస్లింలు కూడా దీన్ని సమర్థించాలి. కారణం ఏంటంటే ముస్లింకి ఏమాత్రం వ్యతిరేకమైన చట్టం కాదు, ముస్లింలో ఏ ఒక్కరికి పౌరసత్వాన్ని తీసేసే చట్టం కాదు. కాబట్టి అసలు మన దేశానికి ముస్లింలకు సంబంధించిన చట్టమే కాదు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి, మన దేశానికి ముస్లింలకు సంబంధించిన చట్టమే కాదు.
మన దేశానికి సంబంధించిన అసలు ఏ వ్యక్తికి సంబంధించిన వాళ్ళ పౌరసత్వాన్ని తీసేసే చట్టం కాదు. వేరే దేశాలు ఆ మూడు దేశాల నుంచి వచ్చిన వాళ్ళకి పౌరసత్వాన్ని ఇవ్వడం కోసం ఏర్పాటు చేసిన ఈ చట్టాన్ని, అమల్లోకి తీసుకొచ్చిన ఈ చట్టాన్ని ఖచ్చితంగా అందరూ సమర్థించాలి. రేపు నుంచి వీళ్ళు ఏదో కొంత గొడవలు చేద్దామని ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ రేపు నుంచి, రేపు లేదు ఎల్లుండి నుంచి అసలు కోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చేస్తుంది కాబట్టి వీళ్ళందరూ ఇలాంటివన్నీ చేయడానికి అవకాశమే ఉండదు. ఇంతకుముందంటే ఖాళీగా ఉన్నాయి కాబట్టి, ఇలాంటి పార్టీలన్నీ ఖాళీగా ఉన్నాయి కాబట్టి, కొన్ని వర్గాలు ఖాళీగా ఉన్నాయి కాబట్టి ఈ దేశంలో ఏదో రకంగా అలజడి సృష్టించే ప్రయత్నం చేయడానికి ఆ రోజు ప్రయత్నించారు తప్ప ఈ రోజు ప్రయత్నించడానికి ఈ పార్టీలు ఖాళీగా లేవు. ఎందుకంటే ఎలక్షన్ల కోసం ముందు వీళ్ళ తిప్పలు వీళ్ళు పడాలి. అందువల్ల అది చేయడం, ఈ గల్లంతు గలాటాలు ఇంతకుముందు చేసినట్టు చేయడానికి వీళ్ళకి అవకాశం లేదు. అలాగే కొన్ని వర్గాలు ఏవైతే ఉన్నాయో, దేశాన్ని రెచ్చగొట్టే వర్గాలు, కొన్ని వర్గాలను రెచ్చగొట్టే వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి కూడా ఎలక్షన్ కూడా వచ్చేస్తుంది కాబట్టి ఇలాంటివన్నీ చేసేసే అవకాశం లేదు. అందుకని వ్యూహాత్మకంగా ఈ ప్రభుత్వం ఈ సందర్భంలో 1-2 రోజుల్లో ఎలక్షన్ కోడ్ రాబోతున్న సందర్భంలో ఈ చట్టాన్ని అమలు చేస్తూ గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీన్ని భారతీయులందరూ కూడా సమర్థిద్దాం. భారత్ మాతాకి జై.